వినాయకుడు ధరించేది విమోచనం పొందిన ఒక అసురుడి తల అని మీకు తెలుసా? ఏనుగు రూపంలో ఉండే గజాసుర అనే అసురుడు తీవ్రమైన తపస్సుతో శివుడిని మెప్పించి ఒక వరం పొందాడు. ఆ వరం ఉపయోగించి శివుడిని తన పొట్టలో శాశ్వతంగా నిలిచిపోవాలని గజాసురుడు కోరుకుంటాడు. భోలాశంకరుడు కనుక అతని భక్తికి సంతోషించి శివుడు ఆ వరం ఇచ్చాడు. ఇక పరమశివుడు బయట లేకపోవడంతో విశ్వంలో గందరగోళం మొదలైంది. విష్ణువుతో పాటు మిగతా దేవతలంతా గంగిరెద్దులు ఆడించే వ్యక్తులుగా వేషాలు ధరించి నందీశ్వరుణ్ణి తీసుకుని గజాసురుని వద్దకు వెళ్లి అతను మైమర్చిపోయే విధంగా సంగీతం వాయించారు. దానికి గజాసురుడు వాళ్లకు వరం ఇచ్చాడు. శివుడిని విడుదల చేయాలి అని విష్ణువు కోరుతాడు. శివుడు బయటకు రావడంతో గజాసురుడు ప్రాణాలకు ముప్పొచ్చింది. అది గమనించిన శివుడు గజాసురుడితో ఉన్న బంధానికి గుర్తుగా ఏనుగు చర్మాన్ని ధరిస్తానని, భవిష్యత్తులో గజాసురుడు ఎప్పుడూ తన వెంటే ఉండేటట్టు చేస్తానని మాటిచ్చాడు. అలా శివుడు మాటను నిజం చేస్తూ గజాసురుడి తల వినాయకుడుకు అమర్చారు. జై గణేష.